ఫ్యాన్స్ హీరోల విషయంలో ఎంత తగ్గుంటే అంత మంచిది. మీకు నిజంగా అభిమానం ఉంటే సినిమాలు చూడండి. ఫస్ట్ డే చూడాలనుకుంటున్నారా, టిక్కెట్లు దొరకకపోతే తర్వాత రోజు చూడండి. అసలు మీకు ఆ డబ్బులే లేకపోతే ఓటీటీలో చూసుకోండి. అంతేగాని అనవసరంగా వారిలో దూరి వాడు గొప్ప, వీడు గొప్ప, మావాడే గొప్ప, మీవాడు తోపు, మావాడు తోపు, వాడు వేస్టు, వీడు వేస్టు, మావాడే తోపు, ఇలాంటి వార్లు పెట్టుకొని మీ యొక్క సమయాన్ని, మీ యొక్క జీవితాన్ని కోల్పోతున్నారు. నిజంగా మనకి సూపర్ స్టార్ ఎవరో చెప్పనా, బిగ్గెస్ట్ స్టార్ ఎవరో చెప్పనా, మన నాన్న, మన అమ్మ. సినిమా హీరోలు మనల్ని ఎంటర్టైన్ చేయడం వరకే. ఎవరైనా ప్రభాస్ అయినా, షారుఖ్ ఖాన్ అయినా, రామ్ చరణ్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ అయినా, మహేష్ బాబు అయినా, ఎవరైనా సరే మనకి సూపర్ స్టార్లు కాదు. ఒక ట్యాగ్ తగిలించుకున్న సూపర్ స్టార్లు వాళ్ళు. ఇప్పుడు ప్రభాస్ V/S షారుఖ్ ఖాన్ అయితే నడుస్తుంది వారు. దీనికి కారణం ఏంటి? బాలీవుడ్ వాళ్ళు మొదటి నుంచి కూడా తెలుగు సినిమా మీద కొంచెం ఒక విధంగా అసూయతో ఉన్నారు. బాహుబలి నుంచి ఏదో బాహుబలి సినిమా వస్తుంది, ఏదో ఒక సినిమా ఏ ఇండస్ట్రీ నుంచి అయినా ఒక్కొక్కసారి బిగ్గెస్ట్ హిట్ వస్తూ ఉంటుంది అంతేలే అనుకున్నారు. కానీ ఆ బాహుబలి దండయాత్ర కొనసాగుతూ ఉంది. ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమ కావచ్చు, లేకపోతే కన్నడ సినిమా పరిశ్రమ కావచ్చు, మొత్తం బాలీవుడ్ని ఆక్రమించేశాయి. పైగా బాలీవుడ్కి హిట్ రావడం లేదు. ఈ యొక్క పరిణామంతో షారుఖ్ ఖాన్ పఠాన్ సినిమా అలాగే మరికొన్ని సినిమాలు చేశాడు. ఆ ఇద్దరు డైరెక్టర్లు కూడా మన సౌత్ ఇండియాకి చెందినటువంటి వారే. ఈ విధంగా కూడా అక్కడ ఒక ఇది వస్తుంది. అంటే సౌత్ ఇండియా వాళ్ళే వచ్చి కదా ఇక్కడ హిట్లు ఇచ్చారు కాబట్టి బాలీవుడ్ పని అంత అయిపోయింది, బాలీవుడ్లో ఏది కంటెంట్ ఉండదని అక్కడ అభిమానులు అయితే గోల్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆనంద్ సిద్ధార్థ్ ఏం చేశాడంటే షారుఖ్ ఖాన్ పొగుడుతూ ఒక పోస్ట్ విడుదల చేశాడు, కింగ్ ఆఫ్ ఇండియా సినిమా అని. కింగ్ ఆఫ్ ఇండియా సినిమాని ఎందుకు పెట్టాడంటే మొన్న సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ ఈ స్పిరిట్ టీజర్లో ఇదే ఇండియా బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని పెట్టాడు. అతను మామూలుగా ఇండియా బిగ్గెస్ట్ స్టార్లో ఒకరైనటువంటి ప్రభాస్ అని పెట్టుకున్నాడు ఆ ఉద్దేశంతో. ఈ ఆనంద్ సిద్ధార్థ్ దానికి కౌంటర్గా ఇస్తూ ఇండియా కింగ్ షారుఖ్ ఖాన్ అని పెట్టాడు. మామూలుగా అయితే సూపర్ స్టార్లు స్టార్లు ఎవరైనా అవుతారు సినిమా ఇండస్ట్రీలో, దానికి మించితేనే కింగ్ అంటారు అని కూడా పోస్ట్ చేశాడు. అంటే ప్రభాస్ని బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నాడనే ఉద్దేశంతో ఈ సిద్ధార్థ ఆనంద్ ఏం చేశాడు, ఈ పోస్ట్ ఇలా పెట్టేసరికి ప్రభాస్ ఫ్యాన్స్ ఇప్పుడు ఫైర్ అయ్యారు. మీ వాడు కాపీలు కొట్టకుండా ఉంటే చాలు, మా సాహో సినిమాలో కూడా పఠాన్ సినిమాలో కాపీ పెట్టి కొన్ని సీన్లు పెట్టారు, అలాంటి వాడికి నువ్వు కింగ్ అని పెడుతున్నావు, అసలు ఈ దేశంలోనే నెంబర్ 1 బిగ్గెస్ట్ స్టారు లేదా కింగ్ అంటే ప్రభాసే అని వీళ్ళు ఫైర్ అవుతున్నారు. దానికి షారుఖ్ ఖాన్ యొక్క అభిమానులు కూడా కౌంటర్లు ఇస్తున్నారు, ఒకరికొకరు కౌంటర్లు ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ లాభపడుతున్నది ఎవరో మీరు ఆలోచిస్తే ప్రభాసు, ఆనంద సిద్ధార్థు, షారుఖ్ ఖాన్, సందీప్ రెడ్డి వంగ. ఈ యొక్క వారు ఫైట్ వల్ల వాళ్ళకి మార్కెట్ పెరుగుతుంది. ఇంకా ఇద్దరు హీరోల సినిమాలు చూస్తారు అభిమానులు, మీరు చూస్తారు, మేము చూస్తాం, వాళ్ళు చూస్తారు. షారుఖ్ ఖాన్ అభిమానులు ప్రభాస్ సినిమాని చూస్తారు, ప్రభాస్ అభిమానులు షారుఖ్ ఖాన్ సినిమాని చూస్తారు. ఇప్పుడు లాభం ఎవరిది? ఇటు డైరెక్టర్లది, నిర్మాతలది, హీరోలది. నష్టం ఎవరికి?
మనం ఆ సినిమా చూసి డబ్బులు పోగొట్టుకుంటాం, సరే అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి డబ్బులు పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ సమయం పోతుంది కదా, విలువైన సమయం. అంటే మనకి ఎంత పని పాటు లేదు అని అనుకుంటారు జనాలు, అనుకోవడం కాదు, అంటే దేశంలో పరిస్థితి చెప్తున్నాను. ఈ సమయం గురించి మనం ఇంకొక విషయం మీద పెడితే బెటర్, మన జీవితం మారేటట్టుగా. మీరు ప్రభాస్ సినిమాని 1000 రూపాయలకు కాదు 2000కి టికెట్ కొనుక్కోండి, షారుఖ్ ఖాన్ 2000 కాదు 3000 కొనుక్కోండి, కానీ మనం డబ్బులు సంపాదించుకోవాలి కదా. ఈ సమయాన్ని మనం డబ్బులు సంపాదించుకోవడానికి ఉపయోగించుకోవాలి. మన సూపర్ స్టార్ ఎవరు? మన అమ్మ నాన్నలు మనకి సూపర్ స్టార్. మనకు రోజు ఆ భోజనం పెడుతున్నటువంటి వాడు రైతు, మనకి సూపర్ స్టార్లు వాళ్ళు. కానీ రైతులు ప్రతి ఊర్లో ఉంటారు కాబట్టి మనకు చులకన. అమ్మ నాన్నలు మన ఇంటి దగ్గరే ఉంటారు, మనతోటే ఉంటారు కాబట్టి మనకి చులకన. ఇప్పుడు ప్రభాస్ కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, సందీప్ రెడ్డి వంగ కావచ్చు, సిద్ధార్థ ఆనంద్ కావచ్చు, మనల్ని దేకనైనా దేకరు కనీసం, ఎందుకంటే వాళ్ళకి ఆ టైం లేదు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు వార్ జరుగుతుందన్న విషయం కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలిసినా కూడా ఇది మంచిదేలే, ఒక విధంగా మన సినిమాకి మంచి పబ్లిసిటీ వస్తుంది అని కూడా అనుకుంటారు. కాబట్టి అభిమానులు ఏ హీరో గురించి కూడా మీరు మాట్లాడకండి. ఏ హీరో వచ్చినా సరే మీరు పెద్దగా అక్కడికి చూడాలని కూడా పెద్దగా వెళ్ళి సమయాన్ని వృధా చేసుకోకండి. నేను చెప్తున్నాను కదా, మీరు ఫోటోలు దిగడానికి కూడా ఆసక్తి చూపించాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను, మీకు మీరే సూపర్ స్టార్. మీరు సినిమాలు చూసుకోండి, డబ్బులు ఖర్చు పెట్టుకోండి, సినిమాలు చూడడానికి ఎంటర్టైన్మెంట్కి డబ్బులు ఖర్చు పెట్టండి, తప్పేమి లేదు. మీ ఫ్యామిలీతో వెళ్ళండి, అంతేగాని వాళ్ళ కోసం సమయాన్ని వృధా చేసుకొని శక్తిని వృధా చేసుకుంటారండి. మనకు అంత పని పాటు లేకుండా ఉన్నామా మనం?